హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ మీద ఒక బ్యాడ్ న్యూస్ అయితే తెలిసిందండి. ఈరోజు పెన్షన్స్ రిలీజ్ కావని నాకైతే తెలిసింది ఇన్ఫర్మేషన్. అందుకనే ఇప్పుడు మీకు వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. చాలామంది మెసేజ్లు చేస్తున్నారు, పెన్షన్ ఇంకా మా అకౌంట్లో పడలేదక్క అని చెప్పేసి అని చాలామంది మెసేజ్లు అయితే చేస్తున్నారు. మా జిల్లాకి రిలీజ్ అయిందా, మా జిల్లాకి రిలీజ్ అయిందా అని మెసేజ్లు కూడా చేస్తున్నారండి. ఇంకా ఏ జిల్లాకి కూడా రిలీజ్ కాలేదండి, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఈ రోజు అయితే రిలీజ్ అవ్వదని మనకి ఇప్పుడే ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. అందుకనే మీ అందరికీ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి ఈరోజు రిలీజ్ అవ్వవని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి. దయచేసి ఎవరూ ఆశ పెట్టుకోవద్దండి. ఈరోజైతే పెన్షన్స్ రిలీజ్ అవ్వదని క్లారిటీగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. మరి ఈ ఆసరా పెన్షన్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి అక్క అని అడుగుతారేమో, నాకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ రాగానే మీకైతే తప్పకుండా తెలియజేస్తాను నెక్స్ట్ వీడియో ద్వారా. సో ఇప్పటికి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇదేనండి. నెక్స్ట్ ఏ అప్డేట్ వచ్చినా మీకు తప్పకుండా నేను వీడియో ద్వారా పోస్ట్ చేస్తాను. ఈ పెన్షన్స్ రిలీజ్ పెండింగ్ అవ్వడానికి కారణం, నేను అనుకుంటున్న కారణం, ఇంకా ఒక జిల్లాకైతే అప్డేట్ కాలేదండి, అది ఖమ్మం జిల్లా. ఒకవేళ అన్ని జిల్లాలకి అప్డేట్ అయిపోయిన తర్వాతనే రిలీజ్ చేస్తారేమో, అందుకని పెండింగ్ పెట్టారేమో కానీ. సో నెక్స్ట్ అప్డేట్ ఏదొచ్చినా తప్పకుండా మీకు తెలియజేస్తానండి. మీరందరూ కూడా ఎదురు చూస్తారు, మళ్ళీ డిసప్పాయింట్ అవ్వకూడదని వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడే మనకు రీసెంట్గా ఒక విషయం తెలిసిందండి. ఈ ఆసరా పెన్షన్స్ అన్ని కేటగిరీల పెన్షన్స్ గురించి వెరిఫికేషన్లు అయితే స్టార్ట్ చేయబోతున్నారని చెప్పాను కదా అండి. అసలు ఈ పెన్షన్ల వెరిఫికేషన్ అనేది ఎక్కడ చేస్తారు, సోషల్ ఆడిట్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు అనేది పూర్తి వివరాలు మనకి ఇప్పుడే అందినాయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియో ద్వారా మీకు పోస్ట్ చేస్తాను ఆ విషయాలు కూడా. ఆ వీడియో మాత్రం అస్సలు మిస్ కాకండి. ఎందుకంటే పెన్షన్ సర్వేలో పాల్గొనకపోతే అది ఆ పెన్షన్ని హోల్డ్లో పెట్టేస్తారంటే దయచేసి ఆ వీడియోని ఎవ్వరు మిస్ కావద్దు. అసలు పెన్షన్ వెరిఫికేషన్ ఎలా జరగబోతుంది అనేది పాత వారికండి, కొత్త వారికి కాదు. మళ్ళీ కొత్త వారికి అనుకునేరు, ఇది పాత వారికండి వెరిఫికేషన్ జరగబోతుంది. అది అసలు ఎక్కడ చేస్తారు, సోషల్ ఆడిట్ అనేది ఎక్కడ జరుగుతుంది అనేది కూడా పూర్తి వివరాలు నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా అందిస్తానండి. ఆ వీడియో అస్సలు మిస్ కావద్దు. మిస్ అయ్యారంటే మీరే ఇబ్బంది పడతారు. ఎందుకంటే వెరిఫికేషన్లో పాల్గొనకపోతే మీ పెన్షన్ని హోల్డ్లో పెట్టేస్తారు. తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి, ఫాలో అవ్వండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈరోజు అయితే పెన్షన్ రిలీజ్ అవ్వట్లేదు. దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.